నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలో పలు గ్రామాలలో మానకొండూరు శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ పర్యటించారు. ముత్తారం గ్రామంలో సీతారామచంద్రస్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు చేశారు. కన్నాపూర్ గ్రామంలో జరిగే శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణ వేడుకలలో పాల్గొన్నారు. అనంతరం ముత్తారం గ్రామంలో జరిగే శ్రీ రేణుకా ఎల్లమ్మ జాతర కార్యక్రమంలో పాల్గొన్నారు. పురోహితులు తీర్థప్రసాదాలు ఇస్తూ ఎమ్మెల్యేను శాలువాతో సన్మానించారు. ఆయన వెంట మండల అధ్యక్షుడు గోపగోని బసవయ్య గౌడ్, జిల్లా ప్రధాన కార్యదర్శి గట్టు తిరుపతి గౌడ్, మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు చింతిరెడ్డి పద్మ, జిల్లా నాయకులు, మండల అనుబంధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
దేవతాభ్యో నమః. కళ్ళక్షణాలకేన ఫలోదక నైవేద్యం ఓం ప్రోక్ష పరిశిక్ష నమః. ఓం భూర్భువస్వః అమృతమస్తు. ఓం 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 దేవతాభ్యో నమః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రతనూజాయ సార్వభౌమాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామ గట్టి మేళం కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాచార్యవరేవధాచార్య పురోగమే సర్వైచ్ఛపూర్వై ఆచార్యై సత్కృతాయాస్తు మంగళం. ఓం ఆంజనేయాయ విద్మహే రాజపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. ఓం దాశరథాత్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. దేవదేవోత్తమస్య దేవతా సార్వభౌమ అనంతనంత భోగోస్తు. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి యః ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. శ్రీ సీతారామచంద్ర స్వామినః శ్రీ సీతా లక్ష్మణ సమేత శ్రీ వాలి సుగ్రీవ సమేత శ్రీ సంతోష మాదేవి కోదండరామచంద్ర స్వామినః పరిపూర్ణ దివ్యానుగ్రహ కృపాకటాక్ష ఫలసిద్ధిరస్తు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవే.
కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. తచ్చన్యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం దిగాతు భేషజం శన్నోऽस्तु ద్రుపదే చంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.